హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. జలాపురంకి వెళ్ళాము. ఇప్పుడు ఉరుస్తుంది చూడండి. ఈ రోజే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎప్పుడు జరుగుతున్నాయి ఉరుసు ఉత్సవాలు, వెళ్ళండి. అస్సలు ఎంత బాగుందంటే జలాపురంలో ఉరుసు చాలా అంటే చాలా బాగుంది. అందరూ చిన్న లైట్లతో ఇండ్లకి డెకరేషన్లు చేసుకున్నారు. అక్కడ ఎంత బాగా హ్యాపీగా ఉందంటే మా సొంతూరు అనమాట జలాపురం అని. దర్గాలో ఉరుసులు జరుగుతుంది, అలపకష్మియా దర్గాలో ఉరుసు జరుగుతుంది అనమాట. ఓకే, గ్యార్మీ పండుగ మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము. గ్యార్మీ పండుగ దావత్ ఉంటే వెళ్ళి నేను, మా తమ్ముడు, తమ్ముడు భార్య, పిల్లలు, మా అక్క, మా అమ్మాయి అందరము ఒకే ఆటోలో కూర్చొని పోయి హ్యాపీగా భోంచేసుకొని కాసేపు అక్కడ అందరితో కలిసి మాట్లాడి ఎంజాయ్ చేసి వచ్చేసాము ఇంటికి. ఇక్కడ మా పిన్ని అనమాట. ఒకసారి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వీడియో తీసి పెట్టాను.
బాయ్.
మా పిన్ని. ఈరోజే ఈ వీడియో వస్తుంది చూడండి. ఈరోజు అక్టోబర్ 4వ తేదీ శనివారం అనమాట. మీరు వెళ్ళండి. ఓకే, మళ్ళీ ఎవరన్నా ఇది పాత వీడియోనేమో ఎప్పుడో ఎప్పుడుదో అనుకున్నారు. ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. ఇంకా అందరితో కలిసి మాట్లాడి ఇంటికి వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ ఇంకా సరే వీడియో తీసి ఇక్కడ బ్యానర్ కట్టినారు, చూపిస్తా చూడండి. అందరు ఆహ్వానితులే అని చెప్పి ఒక బ్యానర్ అయితే కట్టినారు. నేను ఇంకా బ్యానర్ కూడా వీడియో తీసి అప్లోడ్ చేయండి. ఎవరన్నా వీడియో చూసి వెళ్తే పిల్లల్ని తీసుకొని పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. జలాపురం దర్గాలో బాగా జరుగుతుంది ఉర్సు. మేము చిన్నప్పుడైతే మా అమ్మ ఎంత సంబరంగా జరిపేదో ఈ పండగ, గ్యార్మీ పండగ. తర్వాత వచ్చేసి దర్గాకి తీసుకెళ్ళేది. ఉర్సుకి అందరం వెళ్ళే వాళ్ళము. మధ్యాహ్నంకంతా వంట రెడీ చేసేసి భోంచేసుకొని ఇంకా ఏమన్నా స్నాక్స్ అలాగా పెట్టుకొని దర్గాకి వెళ్తుంటిమి. దర్గా కాడ కూర్చొని అందరం మళ్ళీ చూసి తీసుకుపోయినటువన్నీ తిని తిరిగి ఇంటికి వస్తుంటిమి. అసలు అమ్మ ఉన్నప్పుడు ఎంత బాగుండెనో. జలాపురం ఉరుసు అంటే అమ్మకి ఎంత ఇష్టమో, ఎంత సంబరంగా పండుగ జరిగేదో. చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. అమ్మ తీసుకెళ్ళేది, ఇంకా కొత్త బట్టలు కూడా కుట్టించేది.
గ్యార్మీ పండక్కి అని. చాలా మంచిగా చేసేది అమ్మ. ఈ ఒక్క పండగ అని కాదు, అన్ని పండుగలు ఎంత ఇష్టంగా, ఎంత నిష్టగా, ఎంత సంబరంగా జరిపేదంటే ప్రతి పండగ బాగా జరిపేది. పండగకి బట్టలు కుట్టించి మంచిగా చేసేది. హ్యాపీగా ఉండేదబ్బా పండుగలంటే. అసలు ఎంత మంచిగా సెలబ్రేట్ అయ్యేటివో. ఇండ్లలో ఏమీ ఉండేది కాదు అసలు, టెన్షన్లు లేవు, గొడవలు ఉండవు, ఏమి ఉండవు. నవ్వులు, హ్యాపీ, సంతోషము ఇవే ఉండేది. అమ్మ ఉన్నప్పుడు అమ్మతోటిగా ఎంత మంచిగా జ్ఞాపకాలు ఉన్నాయంటే. ఇక్కడ తమ్ముడు థమ్స్అప్ తీసుకొచ్చేకి ఎంతసేపు నిలబెట్టినాడంటే, ఏం రా, మేము నవ్వుకుంటాం. మా తమ్ముడిని ఎక్కడన్నా పంపించామంటే ఇంక అంతే, మర్చిపోవాల. అవి ఏమన్నా తీసుకొచ్చేకి తొందరగా వస్తాడు అనేదే ఉండదు. పోతే ఇంక అంతే, అట్లనే పోతాడు. ఎంతసేపు రా థమ్స్అప్ బాటిల్ తీసుకొస్తా అని పోయి ఎంతసేపు చేసినావు అంటే, తీసుకురావద్దా అంటున్నాడు, అక్కడ మంది ఉన్నారని. మేము నవ్వుకుంటాం. మా తమ్ముడిని ఎక్కడన్నా పంపిస్తే అయిపోయినాను, ఇంకా రాడు, ఇంకా మనం ఇంకా ఎదురు చూసి టైం వేస్ట్ అని చెప్పి నవ్వుతాం అనమాట. అలా చేస్తాడు. అమ్మ వాళ్ళ ఇంట్లో తీసిన వీడియో అనమాట. మా పెద్దక్క, నేను, పిల్లలము. ఇదిగోండి తమ్ముని కొడుకు ఎంత అల్లరి అల్లరి చేస్తున్నాడు తెలుసా. ఇంట్లో మా పాపకి చెప్తున్నాను అనమాట, ఎన్ని జ్ఞాపకాలు ఉన్నాయి తెలుసా ఇంట్లో నావి. ఇక్కడ నా టైలరింగ్ మిషన్ ఉండేది. ఇక్కడ నేను నా గాజులు అంట, నా బట్టలు అన్నీ ఇక్కడ పెట్టుకునేదాన్ని. ఇక్కడ ఇవి ఉండేటివి, అవి ఉండేటివి. నేనున్నప్పుడు వేరేలాగా ఉండేది ఇది. తర్వాత అత్త వచ్చిన తర్వాత అత్త ఇక్కడ మార్చేసింది. టీవీ ఇక్కడ పెట్టే వాళ్ళం మేము అప్పుడు. టీవీ ఈ మూలన ఉండేది అని అన్నీ చెప్తున్నా మా పిల్లలకి. ఈ ఇంట్లో ఎన్ని జ్ఞాపకాలు ఉన్నాయో నావి.